నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాను, లేదంటే అసెంబ్లీ ముఖం చూడను, పారిపోతాను. ఇది జగన్మోహన్ రెడ్డి వైఖరి. కానీ ఈయనకంటే సీనియర్స్ అండ్ తలపండిన నేతలు చాలామంది ప్రతిపక్ష హోదాతో సంబంధం లేకుండా, ఎన్టీఆర్ ఒక మాట చెప్పేవారు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని. వాళ్ళని గౌరవించి వాళ్ళ సమస్యల్ని చట్టసభల్లో కానీ లేకపోతే లోక్సభల్లో ఈ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కోసం హోదాలతో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా వెళ్ళి ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా వాళ్ళు విజయ విజయవంతం అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో వెనకడుగు వేస్తున్నారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎలా చూడాలి, దీనిపైన రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు అనే విషయాన్ని మనతో ప్రభాకర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. జగన్మోహన్ రెడ్డి వైఖరి అంటే వాజ్పేయి గారు కావచ్చు, లేకపోతే రీసెంట్గా రెండు వేల పద్నాలుగులో రాహుల్ గాంధీ కావచ్చు, అంతకుముందు పుచ్చపల్లి పుచ్చలపల్లి సుందరయ్య గారు, వెంకట వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ ప్రతిపక్ష హోదా అనే అంశంతో సంబంధం లేకుండా ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలనుకున్నప్పుడు ప్రజలు మనకు ఓట్లు వేశారు కాబట్టి దానికి మనం ఒబే అయి ఉండాలని సమస్యలను పట్టుకుని ఈ చట్టసభలో ప్రస్తావించేవారు.
నమస్కారం.
కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనతో పాటు తన పది మంది మిగతా ఎమ్మెల్యేలని తను పోడు, వాళ్ళని పోనీయకుండా నిర్బంధించి సభలని బాయ్కాట్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
గతంలో మీరు అన్నట్టుగా చాలా గొప్ప గొప్ప నాయకులు చాలా సింగిల్గా ఒకళ్ళిద్దరుండి కూడా వాళ్ళు వచ్చిన అవకాశాలను వినియోగించుకున్నారు, చక్కగా మాట్లాడారు, వాళ్ళని అందరూ హర్షించారు. ప్రజలు, ప్రతిపక్షం, అధికార పక్షం కూడా వాళ్ళని బాగా మెచ్చుకునేవారు. ప్రజల్లో కూడా మంచి వాళ్ళకి అభిప్రాయం ఉంది. ఈ మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, అది ఆయన గారికి అన్నీ తెలుసున్నా కూడా నాకు ముఖ్యమంత్రి పదవి లేదు, నేను కాదు అనే విషయాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. అది ప్రజలేమో వారికి ఇవ్వటానికి ఇష్టం లేక వారి పక్కన పెట్టారు. ఈయన గారేమో నాకు అది లేదు కాబట్టి నేను వెళ్ళి అక్కడ ఏం చేయను అనే విషయంలోనే వీళ్ళు ఆగిపోతున్నారు తప్ప వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఇంతకుముందు ప్రతిపక్ష నాయకులుగా లేకుండా కూడా ప్ర ప్రతిపక్ష పార్టీలో ఉండి విజయం సాధించి అక్కడ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. మీరు అన్నట్టు వెంకయ్యనాయుడు గారు కానివ్వండి, పుచ్చలపల్లి సుందరయ్య గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు అంటే నాకు తెలియదు కానీ పుచ్చలపల్లి సుందరయ్య గారు, వెంకయ్యనాయుడు గారితో నాకు పరిచయాలు ఉన్నాయి.
అంటే రెండు వేల పద్నాలుగులో రాహుల్ గాంధీ Congress పార్టీకి నలభై నాలుగు స్థానాలు వచ్చినాయి యూజువల్గా.
చేశారు. కాకపోతే ప్రతిపక్ష హోదాలో అప్పుడు ఎలా మాట్లాడారనేది నేను కొద్దిగా అంత ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. కానీ వీళ్ళిద్దరి గురించి నేను బాగా చెప్పగలను. వారికి ప్రతిపక్షాలు కూడా చేతులు ఎత్తి మొక్కేయండి. ఆయన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారనేది ప్రజలు ప్ర పరిగణలోకి తీసుకునేవారు కాదు. నేను చిన్నప్పుడు రెండు మూడు తరగతులు చదువుకునే రోజుల్లో పుచ్చలపల్లి సుందరయ్య గారు మా ఇంటికి వస్తూ ఉండేవారు.
మా తాతగారు Congress లో ఉన్నారు అప్పుడు. అయినా కూడా పుచ్చలపల్లి సుందరయ్య గారు వస్తున్నారంటే అప్పుడు కుర్చీలో ఉన్న మంచం మీద ఉన్న లేచి నుంచి దండం పెట్టేవారండి. మన పార్టీ కాదు కదా, ఆయనకి ఎందుకు దండం పెట్టావు తాత అని అడిగితే, లేదు లేదు ఆయన చాలా పెద్ద మనిషి, నేను సుందరయ్య అంటే కూడా నన్ను మందలించి సుందరయ్య గారు అనాలి మనం, మన ప్రతిపక్షం కాకపోయినా కూడా, మన పక్షం కాకపోయినా కూడా ఆయన గౌరవించాలి, చాలా పెద్ద మనిషి, మంచివాడు, నిస్వార్థంగా పనిచేస్తున్నాడు, ప్రజల కోసం పనిచేసే అటువంటి మనిషిని మనం పార్టీ రహితంగా సపోర్ట్ చేయాలని చెప్తుండేవారు మా తాతగారు. మరి అలాంటి వ్యక్తులు పోషించాల్సిన పాత్రకి వాళ్ళ అర్హుడుగా ఉండి కూడా పాపం ఆయన గారు మరి ఏ కారణం చేతో అలా ప్రవర్తించకపోవటం నిజంగా అది ఆయనకి మైనస్ అన్నట్టే సార్. ప్రజలు ఇవాళ అది చాలా డ్రాబ్యాక్ అవుతుంది. ఈయన వెళ్ళకపోగా ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకులను కూడా మాట్లాడనివ్వకపోవటం, ఆయన గారికి వెసులుబాటు లేకపోతే, ఆరోగ్యం బాగోకపోతే, మాట్లాడటం ఇష్టం లేకపోతే, ఎక్కువసేపు ఉండలేకపోతే మీరు ఉండండి నేను వెళ్తాను మీరు మాట్లాడండి అని చెప్పొచ్చు కదా. వాళ్ళని కూడా వెనక్కి తీసుకురావటం అనేది పార్టీయే నిర్వీర్యం అయిపోయే అవకాశం ఉంది. మరి చేతులారా ఎందుకు పాడు చేసుకుంటున్నారో తెలియదు. వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు కూడా వాపోతున్నారు. మరి ఆ విషయం మీద వారు ఆలోచిస్తారని, ఇక ముందైనా ప్రజలకు మంచి చేస్తారని ఆశిద్దామండి. ఇప్పటి వరకు అయితే మరి వాళ్ళు ప్రజలు అనుకున్నట్టుగా వాళ్ళ కోసం వీరు పనిచేసినట్టు ఏం అనిపించలేదు. మరి గతంలో మీరు అన్నట్టుగా మీరు అనుకున్న నాయకులు వెంకయ్య నాయుడు గారు ఒక్కళ్ళు ఉన్నా కూడా అసెంబ్లీని దడదల్లాడించేవారు. ఈయన గారి గురించి భవనం వెంకటరామరెడ్డి గారు ఒక మాట అనేవారు, వెంకయ్య నాయుడు గారు నోరు తెరిస్తే నాకు భయం వేస్తుంది అనేవాడండి ఆయన. ఈయన గారు ఒక దశలో కొంచెం అనారోగ్యానికి లోనయ్యారు. మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడితే అయ్యో ఆయన అలాగయ్యారు ఏంటని పరిగెత్తుకొచ్చి ఈయన అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్ళిన సంఘటన కూడా నాకు చిన్నప్పుడు కాబట్టి బాగా గుర్తుందండి. ఆయన రావణాసురుడు, పది తలకాయలు ఉన్నాయి ఈయనకి, అమ్మో ఇంత మనం చాలా జాగ్రత్తగా ఉండాలని అనేవాళ్ళు. ప్రతిపక్షం అయినప్పటికీ మెచ్చుకునేవారండి. నియమ నిబంధనల మేరకే మాట్లాడేవాళ్ళు, వాళ్ళని జడిపించేవాళ్ళు, వాళ్ళకి కావాల్సిన నిధులు సాధించేవాళ్ళు అండి. అలాంటి అవకాశాన్ని మరి వీరు కూడా అలా చేస్తే బాగుండేది. బ్యాడ్ లక్ చేయలేదు. నాకు ఎంతసేపు నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అది లేదు ఇది లేదు అంటమే కానీ ప్రజలు ఇచ్చిన దాంతో సాటిస్ఫై, ఆ ఇచ్చిన ప్రజలకైనా సేవ చేస్తే నెక్స్ట్ టైం ఏమైనా అవకాశం ఉంటుందేమో పరీక్షించుకోవటానికి బాగుండేది. అలాంటిది ఏమీ కాకపోగా ఉన్నది కూడా కోల్పోయే దిశగా పయనిస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. సరే ఏమనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి దగ్గరకు వచ్చాక మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం.
రెండు వేల ఇరవై తొమ్మిది అన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు మామూలుగా అంటే సభకు వెళ్ళడానికి భయపడ్డానికి ఏంటంటే గతంలో మనం వాళ్ళని కిండల్ చేసి ఏడిపించాము, బాధ పెట్టాము, ఇది మనకు రిఫ్లెక్ట్ అవుతుందని భయపడి వెళ్ళట్లేదా? లేకపోతే అసలు హోదా ఉంటే తప్ప మనకు అక్కడ ఒక వెసులుబాటు ఉండదు, లేకపోతే ఈయన అతిగా ఊహించుకుని వాళ్ళు మనల్ని మాట్లాడినెవరు అన్నది ఇది చేసుకుని ఈయన వెళ్ళట్లేదంటారా?
నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ అంత సాహసం చేయదండి.
కాకపోతే ఈయన అసలు అటెండ్ అయ్యేవారు కాదు. అనర్హత వేటు పడకుండా ఉండటం కోసం అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏదో కారణంగా బయటికి రావాలి కాబట్టి ఆ ప్రసంగం వినకుండా అల్లరి చేయటం, బాయ్కాట్ చేయటం, అస్త అప్రస్తుత ప్రసంగాలు చేయటం, అనవసరంగా అల్లరి చేయటం, ఇలా దాన్ని ఉన్న అవకాశాన్ని పాడు చేసుకున్నారండి. అలా చేయకుండా ఉండవలసింది. తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి నియమ నిబంధనల మేరకు వ్యవహరిస్తుందిగా తప్ప వేరే రకంగా ఉండదు. pawan kalyan గారు ఆల్రెడీ వాళ్ళు శాసనసభాపక్షం మీటింగ్లో కూడా చెప్పారు, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మనని బూతులు తిట్టినా మీరెవరూ నోరెత్తొద్దు, కాముగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి అని చెప్పారు. అలాగే chandrababu గారు కూడా చెప్పారు. మరి అలాంటప్పుడు ఈయన గారికి వచ్చే ఇబ్బంది ఏం లేదు. ఈయన గారిని ఎవరు అనే అంత సాహసం చేసేవాళ్ళు కూడా అక్కడ ఎవరు లేరు. అలాంటి మనుషులు మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు. ఆ పార్టీల యొక్క ఇది కూడా అది కాదు. కాబట్టి ఆ సంస్కృతి వాళ్ళకి లేదు. కాబట్టి ఈయన గారికి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెళదామని లేదు, ఉందామని లేదు. అనర్హత వేటు తప్పించుకునే ఒకే ఒక్క అంశం కోసం అరవై రోజులు వెళ్ళకపోతే ఆ ఎమ్మెల్యే పదవి పోతుంది కాబట్టి ఆ ఉన్నది కూడా ఊడిపోతుందనే ఉద్దేశంతో వెళ్ళారు తప్ప అక్కడ ప్రజల కోసం వెళ్ళటమో, నిధులు సాధించటమో, ఏదో చేయటమో, అలా లేకపోతే ప్రతిపక్ష నాయకులు గతంలో చేసినటువంటి వ్యక్తులు సింగిల్గా ఎన్నో సాధించినటువంటి ఉన్నాయి కదా, వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళటం అలాంటిది ఏమీ లేదండి. అసలు వాటిని పరిగణలోకే తీసుకోలేదు సార్.
అంటే నా ఉద్దేశం ఏంటంటే గతంలో చేసిన తలుచుకుని సిగ్గుపడుతున్నారు, ఏమన్నా సిగ్గుపడే అవసరం ఉందంటున్నారా? సిగ్గుపడే వెళ్ళట్లేదు అంటారా?
అలా అని కూడా నేను అనుకోవట్లేదు సార్. ఎందుకంటే ఈయన గారు ఎంతసేపు నేను చాలా గొప్పవాడిని, నాకు సమవుజ్జి ఎవరు లేరు, నాకు ఇది సరైన పదవి కాదు, నా హోదాకి తగిన పదవి లేదు అట్లా ఆలోచిస్తున్నారు తప్ప అది ఒక మానసికమైనటువంటి భావన. అది దాని గురించి సరైన పదం నేను వాడలేను. కానీ అది ఆ మన ఆ ట్రాన్స్లో ఉన్నారు.
అంటే మోనార్కిజం అనుకోవచ్చు అది.
నియంతృత్వానికి సంబంధించి దానికి బాగా ఎడిక్ట్ అయిపోయారు. ఆ పదవికి ఎడిక్ట్ అయిపోయి అది లేకుండా ఉండలేని పరిస్థితిలో దాన్ని దాన్ని సరైన పదం మనం అనటం బాగుండదని నేను అనట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన గారి మీద ఉన్న గౌరవంతో నేను అనట్లేదు. కానీ అది ఆ దాంట్లోంచి బయటికి రాలేకపోతున్నారు. ఇంకా అది chandrababu నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, అంతకుముందు వెంకయ్య నాయుడు గారు కానీ, ఇంకా అంతకుముందు పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, Congress నాయకులు బోల్డు మంది ఇలాగా తక్కువ సీట్లు ఉన్నప్పుడు ప్ర ప్రతిపక్షం లేకపోయినా మాట్లాడినటువంటి చాలా ఉన్నాయి కదా. వాళ్ళలాగా ఈయన చేయొచ్చు కదా. ఈయన గారికి వచ్చిన ఇదేముంది, ప్ర ప్రతిపక్ష హోదా లేదనేది పక్కన పెట్టేస్తే ఈయనకు కావాల్సిన అన్ని సకల మర్యాదలు చేస్తారు కదా. ఆయనకున్న ప్రోటోకాల్ ప్రకారం ఏం చేయాలో అవన్నీ చేస్తారు.
ఎమ్మెల్యే హోదాలో ఆయనకు ఇవ్వాల్సిన ఇస్తారు.
కక్ష సాధింపు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకు ఆ భయం కూడా ఉందని నేను అనుకోను. వీళ్ళ వీళ్ళని భయపెడతారు తప్ప భయపడే మనస్తత్వం ఆయనది కాదు, భయపెట్టే మనస్తత్వం ఆయనది. అయినప్పటికీ ఎందుకు వచ్చారంటే ఆ కుర్చీలో ఆయన ఉండి ఈయన చిన్న కుర్చీలో కూర్చోటం ఇష్టం లేదండి.
అది ఆయన అవమానంగా భావిస్తున్నారు.
అంటే ఒక రకమైన యుగో అనుకోవాలంటారు దాన్ని.
తప్పకుండా అనుకోవచ్చు. ఆ దానివల్లే ఆయన గారికి మనస్కరించట్లేదు. దాన్ని పైకి చెప్పలేకపోయినా మనసులో మాత్రం ఆ భావన బాగా ఉంటుందండి. నేను వాళ్ళందరికంటే గొప్పవాడిని, నేనేంటి ఇక్కడ ఉండటం ఏంటి, వాళ్ళు అక్కడ ఉండటం ఏంటి అనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఆయన ఇంకా మానసికంగా ప్రిపేర్ కాలేదండి. ఆయనకున్న ప్రజలు ఇచ్చిన మ్యాండేట్కి సరిపడా ప్రవర్తనకి తగ్గట్టుగా ప్రవర్తించేంత మానసిక పరిపక్వత ఇంకా ఏర్పడలేదు. దానికి కొంత టైం పట్టవచ్చు.
ఆ టైం పట్టచ్చు అన్నారు కదా, ఈ టైం పట్టే లోపల మళ్ళీ ఎలక్షన్స్కి అసలు ఈ పదకొండు సీట్లన్నా వస్తాయంటారా? ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు కానీ వాళ్ళ బిహేవియర్స్ అవి చూస్తూ ఉంటే పార్టీ రోజు రోజుకి దిగజారిపోతుంది. ప్రజల తరపున పోరాటం చేయాల్సింది ఆ అంశాన్నే కంప్లీట్ పక్కన పెట్టేసి ఒక ఒక నియంత పోకడలోనే ఇంకా నడుస్తున్నారు కదా, ఇది పార్టీని డ్యామేజ్ చేసే అవకాశం లేదంటారా?
ఇప్పుడు అసలు అసెంబ్లీ సమావేశాలంటే ఏంటంటే అధికార పార్టీ చేసిన తప్పుల్ని వేలెత్తి చూపిస్తూ ఇలాంటివి మళ్ళీ చేయకుండా ఉండేట్టుగా ఆ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఏం చెయ్యాలో సూచనలు చేసి మెరుగైన పరిపాలన అందించటం కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. అధికార పక్షమైనా విపక్షమైనా ప్రజాప్రతినిధులే కాబట్టి వాళ్ళ కోసం ప్రతి నిమిషం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడతారు అసెంబ్లీలో. వీళ్ళందరికీ రకరకాల అలవెన్స్లు ఇస్తారు. అసెంబ్లీలో రావటానికి, కూర్చోవటానికి, తినటానికి, అలాగే తిరగటానికి, నియోజకవర్గాల్లో తిరగటానికి అనేక రకాల అలవెన్స్లు ఉంటాయి. దాదాపు నెలకి నాలుగైదు లక్షల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యే మీద ఖర్చు పెడతారు. ఇవి కాకుండా అసెంబ్లీ నిర్వహణ కోసం, వాళ్ళ భద్రత కోసం ప్రభుత్వ అధికారులు బోల్డు మంది ఉన్నారు. ఇంత డబ్బు ఖర్చు పెడుతుంటే వాటిని వినియోగించుకోకుండా వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే చెప్పొచ్చు, లేదా మెచ్చుకోవచ్చు, లేదా సవరణలు చేయమని అడగవచ్చు, ఇంకా కొత్త కొత్త సూచనలు చేయొచ్చు. యువకుడు కాబట్టి ఆయన దేశ విదేశాల్లో తిరుగుతున్నాడు కాబట్టి ఆయనకి ఉన్న అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకొని, బాబు గారు మీరు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి అని చెప్తే ప్రజలు కూడా హర్షిస్తారు. ఆ రకంగా చేస్తే పెంచవచ్చాము. అలా చేయకుండా అసలు నాకేం సంబంధం లేదన్నట్టుగా నేను అసెంబ్లీకి వెళ్ళను, నేను ఉండను, నేను కూర్చోను, నేను మాట్లాడను అంటే సరే ఈయన మనకు వద్దులే ఇంకొకరిని చూసుకుందాం అనుకుని అనుకుంటే ఈ పదకొండు కూడా పోతే పోవచ్చండి. కాబట్టి నేను ఆ పార్టీకి చేసే సూచన ఏంటంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు, రేపటి నుంచైనా వెళ్ళి మాట్లాడి మీకు కావాల్సిన నిధులు సాధించుకోండి, ప్రజల మన్ననలు పొందండి, ఎక్కువ ఓట్లు సీట్లు రావటానికి కావాల్సినటువంటి ప్రణాళిక తయారు చేసుకోండి. ఆ మేరకు మీరు అందరూ ప్రవర్తిస్తే బాగుంటుందని నేను ఆశిస్తాను.
Thank you అండి. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.